ఏపీ ఎన్నికల వేళ విజయవాడలో సీఎం జగన్పై గుర్తు తెలియని వ్యక్తులు రాయితో దాడి చేయడం కలకలం రేపింది. ఎన్నికల ప్రచారంలో భాగంగా బస్సు యాత్ర చేస్తున్న సీఎం జగన్పై విజయవాడ సింగ్ నగర్ ప్రాంతంలో రాయి విసరడంతో జగన్ ఎడమ కన్ను పై భాగంలో గాయమైంది. సీఎం జగన్పై దాడిని తీవ్రంగా ఖండించారు మంత్రులు, వైసీపీ నేతలు. జగన్ కొస్తున్న ప్రజాదరణ చూసి ఓర్వలేకే కూటమి నేతలు రగిలిపోతున్నారని పలువురు వైసీపీ నేతలు విమర్శించారు. కుట్రతోనే జగన్పై దాడి జరిగిందన్నారు వైసీపీ సీనియర్ నేత సజ్జల రామకృష్ణారెడ్డి. ఎయిర్ గన్ లాంటి దాంతో అటాక్ చేయడంపై అనుమానం వ్యక్తం చేశారు. దాడి వెనక టీడీపీ ప్రమేయం ఉందని ఆరోపించారు సజ్జల. జగన్పై దాడికి ముందు చంద్రబాబు ప్రజల్ని రెచ్చగొడుతూ ప్రసంగాలు చేశారన్న ఆయన వాటికి సంబంధించిన పలు వీడియోల్ని ప్రదర్శించారు. ఇటు నిన్నటి దాడి ఘటనలో జగన్తో పాటు గాయపడ్డ వెల్లంపల్లి శ్రీనివాస్ని పరామర్శించారు సజ్జల. విజయవాడ దాడి ఘటనపై ఆందోళన వ్యక్తం చేశారు ఎంపీ మిథున్ రెడ్డి. రాజకీయాల్లో ఇలాంటి ఘటనలు దురదృష్టకరమని, దాడి వెనుక రాజకీయ ప్రేరేపిత కుట్ర ఉందని ఆరోపించారు. జగన్ టార్గెట్గానే దాడి జరిగిందని, కానీ ప్రజాస్వామ్యంలో భౌతిక దాడులు సరికాదని అన్నారు ఎంపీ మిథున్ రెడ్డి.
ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఫెర్టిలిటీ ఎక్స్పర్ట్స్ ను కలవండి. మాతృత్వం కల నెరవేర్చుకోవడానికి ఉచితంగా సంప్రదించండి.
విపక్షాల రెచ్చగొట్టే వ్యాఖ్యలతోనే ఇలాంటి దారుణాలు జరుగుతున్నాయని మండిపడ్డారు మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్. సాక్షాత్తు ముఖ్యమంత్రిపైనే దాడి జరిగితే ప్రతిపక్ష నేతలు ఇష్టారీతిన మాట్లాడడం బాధాకరమని, అచ్చెన్నాయుడు, లోకేష్ల విమర్శలు దుర్మార్గమని అన్నారు. గాయాలయ్యేలా ఎవరైనా రాళ్లు విసిరించుకుంటారా అని ప్రశ్నించిన బుగ్గన ప్రజలు అన్నీ గమనిస్తున్నారన్నారు. రైట్, సీఎం జగన్ పై దాడికి వ్యతిరేకంగా వైసీపీ శ్రేణులు ఏపీ వ్యాప్తంగా ఆందోళనలకు దిగాయి. మంత్రులు, నేతలు, కార్యకర్తలు రోడ్డెక్కి నిరసన తెలిపారు. ఈ దాడి కుట్రపూరితంగానే జరిగింది, కావాలనే చేశారు అని చెప్పి వైసీపీ నేతలు విమర్శించారు. ఇంకా సజ్జల కూడా వీడియోలతో సహా చంద్రబాబు రెచ్చగొట్టే ప్రసంగాలు చేశారని, సో వారే చేసి ఉంటారని చెప్పేసి కూడా అంటున్నారు. అండ్ ఇక ఈ నేపథ్యంలో వైసీపీ నేతలు ఈసీని కలిశారు. సీఈఓతో సజ్జల, మల్లాది విష్ణు భేటీ అయ్యారు. సీఎం జగన్ పై దాడి ఘటనపై నేతలు ఫిర్యాదు చేశారు. ఏపీ ఎన్నికల వేళ విజయవాడలో సీఎం జగన్పై గుర్తు తెలియని వ్యక్తులు రాయితో దాడి చేయడం కలకలం రేపింది. దీనికి సంబంధించి విమర్శలు ప్రతి విమర్శలు నిన్న నుంచి చూస్తూనే ఉన్నాం. సో ఈ నేపథ్యంలో వైసీపీ నేతలు ఈసీని కలిశారు. సీఈఓతో సజ్జల, మల్లాది విష్ణు భేటీ అయ్యారు. దీనికి సంబంధించి కంప్లైంట్ ఇచ్చారు. సీఎం జగన్పై దాడి ఘటనపై నేతలు ఫిర్యాదిచ్చారు.
ఇక మా చీఫ్ రిపోర్టర్ ఎంపీ రావు మరింత సమాచారం అందిస్తారు లైవ్ లో. ఎంపీ రావు, ఏం జరుగుతుంది? వైసీపీ టీడీపీ యాక్షన్ రియాక్షన్ ఎలా ఉంటుంది? అండ్ తర్వాత ఈసీకి ఏం చెప్పారు కలిసిన వైసీపీ నేతలు?
ప్రస్తుతం సజ్జల రామకృష్ణారెడ్డితో పాటుగా మరికొంతమంది అయోధ్య రామిరెడ్డి, అలాగే నందిగం సురేష్, మల్లాది విష్ణు లాంటి సీనియర్ నేతలతో పాటుగా మరికొంతమంది నేతలు, వైసీపీ నేతలు ఎలక్షన్ కమిషన్ ఆఫీస్కి వచ్చారు. అయితే ఈరోజు ఆదివారం కావడంతో సీఈఓ అందుబాటులో లేరు. ఎన్నికల కమిషన్లో అడిషనల్ సీఈఓ అందుబాటులో ఉన్నారు. ప్రస్తుతం అడిషనల్ సీఈఓతో వైసీపీ నేతల భేటీ కొనసాగుతూ ఉంది. ప్రధానంగా నిన్న జరిగినటువంటి దాడి, సీఎం జగన్ మీద జరిగినటువంటి దాడికి సంబంధించి సీఈఓకు ఫిర్యాదు చేసినట్లుగా కూడా తెలుస్తుంది. అయితే ఎలాంటి ఫిర్యాదు చేశారు, ఫిర్యాదులో ఏ ఏ అంశాలు పేర్కొన్నారు అనేది బయటకు వచ్చిన తర్వాత మీడియాతో మాట్లాడతామని చెప్పేసి కూడా వెళ్లే ముందు సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పారు. మొత్తంగా అయితే నిన్నటి నుంచి దాడి ఘటన జరిగినప్పటి నుంచి కూడా కావాలని ఉద్దేశపూర్వకంగా జరిగినటువంటి దాడి, రాజకీయ ప్రేరేపిత కోణంలోనే ఈ దాడి జరిగిందని చెప్పేసి వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. అయితే నిన్నటి నుంచి కూడా టీడీపీ చేస్తున్నటువంటి వెర్షన్ వేరేగా ఉంది. గత ఎన్నికల్లో ఏ విధంగా అయితే సింపతి కోసం ప్రయత్నం చేశారో అదేవిధంగా ఈసారి కూడా ఎన్నికల ముందు సింపతి రావడం కోసం, ప్రజల్లో సరైనటువంటి ఆదరణ లేక సింపతి కోసమే వైఎస్ఆర్సీపీ కానీ సీఎం జగన్మోహన్ రెడ్డి కానీ ఈ రకంగా వాంటెడ్లీ కావాలని ఉద్దేశపూర్వకంగానే తమపై తామే దాడి చేయించుకునే విధంగా కూడా ప్లాన్ చేశారని చెప్పేసి టీడీపీ నేతలు ఆరోపిస్తూ ఉంటే వైసీపీ మాత్రం దీనికి గట్టిగానే రివర్స్లో కౌంటర్ ఇస్తుంది. ఎవరైనా కూడా మెడకాయ మీద తలకాయ ఉన్నవాడు ఎవడైనా కావాలని ఉద్దేశపూర్వకంగా ఇలాంటి దాడి చేయించుకుంటారా? ఒకవేళ నిజంగానే అలాగా ఉద్దేశపూర్వకంగా దాడి చేయించుకుంటే, ఒకవేళ రాయి అనుకోకుండా వచ్చినటువంటి రాయి గనక ఒకవేళ కంటి కనుబొమ్మ పైన కాకుండా కంటికి తగిలి ఉంటే సీఎం జగన్మోహన్ రెడ్డి కన్ను పోయేటటువంటి ప్రమాదం కూడా వచ్చేది. కావాలని అలాంటిది ఎందుకు చేయించుకుంటారని చెప్పేసి కూడా సజ్జల రామకృష్ణారెడ్డి తీవ్రంగా మండిపడినటువంటి పరిస్థితి. మరోవైపు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కూడా గత 2 రోజులుగా నిన్న ఉమ్మడి గుంటూరు జిల్లాలో కానీ అంతకుముందు కానీ 2-3 బహిరంగ సభల్లో సీఎం జగన్మోహన్ రెడ్డిని రాళ్లతో తరిమి కొట్టాలి అని చెప్పేసి కూడా ఆయన కొన్ని కామెంట్స్ చేశారు. ఈ రకమైనటువంటి రెచ్చగొట్టేటటువంటి వ్యాఖ్యలు చేయడం వల్లనే అటు టీడీపీ నేతలు కానీ కొంతమంది రెచ్చిపోయి ఈ విధంగా దాడులకు కూడా పాల్పడుతున్నారు. గతంలో కూడా రాయలసీమలో సీఎం జగన్మోహన్ రెడ్డి పర్యటన సమయంలో కూడా కొంతమంది చెప్పులు విసిరే ప్రయత్నం కూడా చేశారు. సో ఈ రకమైనటువంటి దాడులను ప్రోత్సహించే విధంగా కూడా తెలుగుదేశం పార్టీ నేతలు అటు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు కానీ అచ్చెన్నాయుడు లాంటి నేతలు ప్రోత్సహిస్తున్నారని చెప్పేసి వైసీపీ నేతలు అయితే గట్టిగా కౌంటర్ ఇస్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద అయితే ఇది తెలుగుదేశం పార్టీ నేతలే ఉద్దేశపూర్వకంగా ఈ దాడి సీఎం జగన్ వస్తున్నటువంటి ఆదరణ చూడలేక, అందులోనూ నిన్న విజయవాడలో సీఎం జగన్మోహన్ రెడ్డికి పెద్ద ఎత్తున సీఎం జగన్ బస్సు యాత్రను చూసేందుకు పెద్ద ఎత్తున ప్రజలు హాజరవడము, దాన్ని చూసి తట్టుకోలేకనే తెలుగుదేశం పార్టీ నేతలు కుట్రపూరితంగానే సీఎం జగన్ మీద ఈ ప్రచారాన్ని అడ్డుకోవాలనే ఉద్దేశంతో ఈ దాడి చేయించారనేది వైఎస్ఆర్సీపీ నేతలు చెప్తున్నటువంటి ఆరోపణ, నేతలు చేస్తున్నటువంటి ఆరోపణ. దీని మీద సమగ్రంగా ఆల్రెడీ ఇప్పటికే పోలీసులు విచారణ అయితే జరుపుతున్నారు. సీఈఓ పరిధిలో ఎన్నికల కోడ్ అమల్లో ఉంది కాబట్టి సీఈఓ కంప్లైంట్ ఇస్తే దీన్ని మరింత లోతుగా దీని మీద పూర్తి స్థాయిలో విచారణ జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి సీఈఓని కలిసి అసలు దాడికి జరిగినటువంటి పూర్తి ఆధారాలు, అంటే నిన్న ఏ విధంగా దాడి జరిగింది, ఆ తర్వాత దాడికి ముందు కానీ దాడి తర్వాత కానీ ఉన్నటువంటి పరిణామాలు ఏంటి, అలాగే చంద్రబాబు చేసినటువంటి కామెంట్స్, రెచ్చగొట్టే విధంగా చేస్తున్నటువంటి వ్యాఖ్యలు కానీ, ప్రతిపక్ష నేతలు చేస్తున్నటువంటి ఆరోపణలు, వీటన్నింటి మీద కూడా సీఈఓకు ఫిర్యాదు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. మరి సీఈఓ ఇప్పటికే దీని మీదనే నిన్న రాత్రి ఘటన జరిగిన వెంటనే రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా విజయవాడ సిపితో మాట్లాడారు. ఈ రోజుకల్లా కూడా దీని మీద పూర్తి నివేదిక ఇవ్వాలన్నారు. సీఈఓ కోరినట్లుగానే ఈ రోజు మధ్యాహ్నానికి విజయవాడ సిపి కాంతిరాణా టాటా కూడా ఒక నివేదికను కూడా ఇచ్చారు. దర్యాప్తు ఏ విధంగా కొనసాగుతుంది, ఇప్పటికే task ఫోర్స్కు సంబంధించి 6 ప్రత్యేక బృందాలను కూడా ఏర్పాటు చేయడమే కాకుండా ఘటన జరిగినటువంటి చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా పెద్ద ఎత్తున అటు డ్రోన్లతో కానీ మొత్తం సీన్ రీకన్స్ట్రక్షన్ చేయడం కానీ ఇదంతా కూడా చేస్తున్నామని చెప్పేసి కూడా నివేదిక ఇచ్చారు.
Okay,
కాబట్టి మరి ఈసీ ఇప్పుడు వైసీపీ నేతలు ఇచ్చినటువంటి కంప్లైంట్ ఫిర్యాదు, వైసీపీ నేతలు ఇచ్చినటువంటి వినతి ఆధారంగా ఈసీ ఏ రకంగా ముందుకెళ్తుందనేది చూడాలి. మొత్తం మీద అయితే వైసీపీ అయితే దీన్ని చాలా సీరియస్గా తీసుకుంది. ఒకవేళ పొరపాటున రాయి అనుకున్నటువంటి ప్రాంతంలో కనుక తగిలినట్లయితే సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రమాదాలకు కూడా ప్రాణం వాటిల్లేదు అని చెప్పేసి కూడా వైసీపీ నేతలు చెప్తున్నారు.
right
కాబట్టి మరి ఈసీ ఏ రకంగా ముందుకెళ్తుంది అనేది కూడా చూడాలి.
right MP Rao.